ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 6వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 6వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, చంద్రుడు ఈ రాశికి చెందిన జాతకులకి నవమ దశమ స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. అంటే మధ్యాహ్నం వరకు కూడా, మధ్యాహ్నం 3:30 వరకు కూడా 9వ స్థానంలో ఉంటాడు. 3:30 తర్వాత నుంచి ఆయన దశమ స్థానంలోకి వెళ్తాడు. దీని యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు మధ్యాహ్నం వరకు కూడా వీళ్ళు కొంచెం ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఖర్చుల విషయంలో కొంచెం ఖర్చుల్ని కొంచెం అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఖర్చులు మీకు విపరీతంగా వచ్చి పడతాయి. ఒకేసారి ఖర్చులు చుట్టుముట్టి పట్టడం వల్ల మీరు అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోతారనమాట. దానివల్ల ఏంటంటే మీకున్న డబ్బుల్ని విపరీతంగా ధారాళంగా ఖర్చు పెట్టడం వల్ల అది మీ దగ్గర ఉన్న సొమ్ము కాస్త ఖర్చు అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి అనాలోచిత ఖర్చులు, మీరు ఆలోచించరు, ఖర్చుల గురించి ఆలోచించరు. ఏది పెడితే అది కొనేయటం, ఏది పెడితే దానికి ఖర్చు పెట్టడం, ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఈ యొక్క డబ్బుకి ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడతాయి. అందువల్ల ఏది ఖర్చు పెట్టినా కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. డబ్బులు జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖర్చు పెడుతున్న ప్రతి పైసా కూడా దానివల్ల మనకు ఉపయోగం ఉందా లేదా అనే విషయాన్ని బేరీజు వేసుకుని మరీ ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఈ వివాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ దూరంగా ఉండటం చాలా వరకు మంచిది. ఎందుకంటే ఈ రోజున మనస్పర్ధలు అంటే బంధువులతో కానీ, మిత్రులతో కానీ, ముఖ్యంగా మీ తోడబుట్టిన వాళ్ళతో, మీ తండ్రి సంబంధమైన బంధువులతో ఎక్కువగా మనస్పర్ధలు రావటం కానీ, అభిప్రాయ భేదాలు రావటం కానీ, దానివల్ల అభిప్రాయ భేదాలు మనస్పర్ధలు రావటం వల్ల ఏంటంటే కోపతాపాలు, లేకపోతే ద్వేషం పెరిగిపోవటం, ఆ ద్వేషం పెరిగిపోయినట్టు ఆటోమేటిక్గా మీ మీద అవతల వాళ్ళు మీ మీద అక్కసు ప్రదర్శించటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత సహనంగా ఉంటే అంత మంచిదవుతుంది. సహనాన్ని కనుక మీరు కోల్పోతే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారు. ఎందుకంటే అవతల వాళ్ళు కూడా మిమ్మల్నే టార్గెట్ చేస్తారు. ఆ మిమ్మల్నే టార్గెట్ చేయటం వల్ల ఖచ్చితంగా మీరు ఇంకా రెచ్చిపోతే ఖచ్చితంగా అక్కడ గొడవలు ఇంకా పెరిగిపోతాయి, సమస్యలు ఇంకా పెరిగిపోతాయి అనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు సంయమనం పాటించాలి, ఓర్పు నేర్పుతో ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యం విషయంలో కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే ఏదైనా అనారోగ్య సమస్య వస్తే కనుక ఆ వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవాలి తప్పించి దాన్ని అశ్రద్ధగా వదిలేస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బంది పాలవుతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మరి విద్యార్థులు కూడా కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీ ఏకాగ్రత అనేది డైవర్ట్ కాకూడదు. ఆ ఏకాగ్రత అనేది డైవర్ట్ అయితే కనుక విద్యలో మీరు అనుకున్న ఫలితాలను సాధించలేరన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల చదువు మీద శ్రద్ధ పెట్టడం చాలా వరకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు కూడా తోటి ఉద్యోగులతో కొంచెం జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఉంటుంది. పై అధికారులతో కూడా మీరు జాగ్రత్తగా మెలగాల్సిన అవసరం ఉంటుంది. అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. అభిప్రాయ భేదాలు ఎప్పుడు వస్తాయి? మీ మాట సరిగా లేనప్పుడు. అందువల్ల మాటని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాటని మీరు తోలనాడకూడదు. మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించకూడదు. ఏ జరిగినా అది మన మంచి కోసమే అనుకుని అనే పాజిటివ్ దృక్పథంతో మీరు ముందుకెళ్తే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే వ్యాపారస్తులకు కూడా మరి ఖచ్చితంగా కూడా మరి ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే సాయంకాలం నుంచి మాత్రం, అంటే 4 గంటలు దాటిన తర్వాత నుంచి మాత్రం పరిస్థితుల్లో కొంచెం అనుకూలమైన మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సామాజిక పరంగా కానీ ఇలాగా అన్ని రకాలుగా కూడా ఒక రకమైన సానుకూలమైన వాతావరణం మీకు కనిపిస్తుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి, ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి పరిస్థితులన్నీ కూడా కొంచెం అనుకూలంగా మారటం వల్ల ఖచ్చితంగా మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మశక్తి పెరుగుతుంది. దాంతో మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించారు. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి సినిమా, టీవీ, కళారంగాల్లో ఉండేవాళ్ళు వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహవంతంగా ఉన్నప్పటికీ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏదైతుందో ఆ ఎక్స్పెక్ట్ చేసిన ఫలితం మీకు అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే సాయంకాలం మాత్రం ఖచ్చితంగా కూడా మరి ఉద్యోగాల్లో మార్పులు వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు మీ కోసం చేసేవాళ్ళు వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైన అనుమతుల కోసం కానీ, ప్రభుత్వ సంబంధమైన విషయాలు కానీ మీకు అనుకూలంగా మారుతాయి. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే ఎలాగో ఇప్పుడు అష్టమ రవి దోషం నడుస్తుంది కాబట్టి కుంభరాశి వాళ్ళకి గోధుమల్ని ఎవరైనా పేద బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ దానం చేయటం అనేది చాలా వరకు మంచిది. ఒకవేళ పేద బ్రాహ్మణులు కానీ పేదవారికి కానీ మీకు దొరకకపోతే ఆ గోధుమలు నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదిత్య హృదయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చదవటం మానకండి. సూర్య నమస్కారాలని చేయకుండా ఉండకండి. దీనివల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా మీలో ఆత్మవిశ్వాసం పెరిగి, ఆత్మశక్తి పెరిగి మీరు మరింత ఆత్మస్థైర్యంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.